ఓం ఓం ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి పంచాంగం విశేషాలకు వచ్చినట్లయితే నేడు నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు అనగా ఈరోజు మంగళవారం. ఈరోజు తిథి మనకి శుక్లపక్షంలో పంచమి తిథి. అది అనంతరం ధ్వజ నక్షత్రం, దీనికి భరణి నక్షత్రం కూడా అంటారు. తదనంతరం బ్రహ్మయోగం, తదుపరి బాలవాకరణం. నేడు ముఖ్యంగా నాగదేవతకి ఆరాధించినట్లయితే విశేష ఫలితాన్ని పొందొచ్చు. సర్పదోషాలు అలాగే కాలసర్ప దోషాలు ఉన్నవారు ఈరోజు దేవి మహాసాదేవి ఆరాధన చేసినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. అలాగే ఈరోజు అభిషేకం చేసినట్లయితే ఈశ్వరుడికి మంచి ఫలితాన్ని పొందుతారు. ఇది నేటి పంచాంగం. స్వస్తి.